Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము మునగాకుతో పకోడా చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేయించినామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. మునగాకులో మంచి ఐరన్ శాతం ఉంటుందండి. ఈ విధంగా వీక్లీ వన్స్ అయినా తినాలండి. ఏదో ఒక రూపంలో మునగాకు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మామూలుగా అయితే మునగాకు తాలింపు అట్లా తినమంటే తినరు కదండి. ఈ విధంగా చేయించినామంటే ఇష్టంగా తినేస్తారండి పిల్లలు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని ఆరేడు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి పచ్చిమిర్చిని, ఉప్పు పచ్చిమిర్చి కలిపి. ఇప్పుడు మునగాకు ఈ విధంగా ఇడిపించుకోవాలి. ఆకులు ఆకులు ఈ విధంగా నీట్గా ఇడిపించేసుకోవాలండి. ఇది కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నె తీసుకొని శనగపిండి ఒక కప్పు తీసేసుకుందామండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసేసుకుందాము. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి పకోడా. అలాగే సోడా, వంట సోడా కొద్దిగా వేసేసుకుందామండి. అలాగే మునగాకు కడిగి పెట్టుకున్న మునగాకుని ఒక కప్పు వేసేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఒక కప్పు వేసేసుకుందామండి. అలాగే కొత్తిమీర తురుము కొద్దిగా వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి పేస్టు రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుందామండి. మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. దీనికి వాటర్ ఏం పట్టదండి, ఎందుకంటే ఆనియన్స్లోన మునగాకు కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ వాటరే సరిపోతుంది. ఇంకేమైనా కొద్దిగా పడే పట్టేటట్లయితే కొద్దిగా వేసుకోండి, నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి ఆయిల్ వేసేసుకుందాం డీప్ ఫ్రై కోసము. ఆయిల్ కాగిన తర్వాత మనము ఈ పకోడాని వేసేసుకుందామండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా వేసుకున్నామంటే క్రిస్పీగా వస్తుందండి పకోడా అయితే కనుక. ఈ విధంగా వేసేసుకొనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి టూ సైడ్స్ బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగా కలుపుతూ పకోడాని వేయించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ లేక వచ్చినాయి కదండి. ఇప్పుడు తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా మునగాకుతో పకోడా రెడీ అయిపోయింది. ఈ విధంగానే మిగతాది కూడా వేసేసుకోవాలండి. అలాగే ఇంకొకసారి కూడా వేసేసుకుందాము.
ఇలాగే పిండినంతా మొత్తం పకోడా లాగా వేసేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మనము మునగాకు ఇందులో వేసినాం అనేది కూడా తెలియదు మనం చెప్పేంత వరకు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో పకోడాలు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకునేసి సర్వ్ చేసుకుందాము. టమోటా సాస్తో తిన్నామంటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలకి ఈ విధంగా చేయించినామంటే ఇష్టంగా తినేస్తారండి. మీరు చెప్పేంతవరకు ఇందులో మునగాకు వేసినామనే విషయం కూడా తెలీదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.